Intermediate మొదటి సంవత్సరం నూతన వాచకంలోని 2వ పాఠము రుద్ర పశుపతి కథ. ఈ పాఠ్యానికి సంబంధించి కవి పరిచయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాల్కురికి సోమనాథుడు కవి పరిచయం. ప్రస్తుత పాఠ్యభాగము శివకవులలో ఒకరైన పాల్కురికి సోమన రచించిన బసవ పురాణం అనే ద్విపద కావ్యము తృతీయాశ్వాసం నుండి గ్రహించబడినది. సోమన 12వ శతాబ్దానికి చెందిన తెలుగు కవి. ఇతని కాలము సామాన్య శకము 1160 నుంచి 1240గా పెక్కు చరిత్రకారులు నిర్ణయించారు. కాకతీయుల రాజధాని అయిన ఓరుగల్లుకు అంటే నేటి వరంగల్లుకు సమీపంలోని పాలకుర్తి గ్రామంలో శ్రీయాదేవి, విష్ణురామిదేవుడు అనే దంపతులకు ఈయన జన్మించారు. పాల్కురికి సోమన శివుని ప్రమద గణాలలోని భృంగి అవతారమని వీరశైవుల విశ్వాసము. ఇక పాల్కురికి సోమన తన కవిత్వం ద్వారా వీరశైవ మత వ్యాప్తికి కంకణం కట్టుకున్న అసమాన మేధాశాలి అని చెప్పుకుంటారు. సామాన్య ప్రజల్లో తన భావాలను వ్యాప్తి చెందడానికి దేశ భాషలో, దేశీయ ఛందస్సులో, దేశీయ రీతిలో కవిత్వం చెప్పడం కంటే మరో మార్గం లేదని గ్రహించినటువంటి ప్రజా కవి. అంటే ఈయన తన కవిత్వాన్ని తన యొక్క దేశ భాషలో చెప్పాలనుకొని ప్రజలకు ఎక్కువ చేరువ చేసే విధంగా తన రచనలు చేశారన్నమాట. చతుర్వేదాలు, బ్రాహ్మణాలు, సూక్తాలు, అనేక స్మృతులు, అష్టాదశ పురాణాలు, వీరశైవ గ్రంథాలు, వ్యాకరణ, ఛందోలంకార గ్రంథాలు, వైద్య, రసవాద, జ్యోతిష్య, భరత, సంగీతాది శాస్త్రాలు ఎరిగినవాడు. ఈయన అనేక రకమైనటువంటి విద్యలో తెలిసినవాడన్నమాట. ఆంధ్ర, కన్నడ, తమిళ, మరాఠీ, సంస్కృత భాషలలో పండితుడు. ఈయన అనేక రకాలైనటువంటి భాషల్లో మంచి పండితుడు కూడా. నానా దేశాచారాలు, నానా మత సిద్ధాంతాలు, నానావిధ ఆహార విహార వేష సాంప్రదాయాలు తెలిసిన లౌకిక వ్యవహారశీలి. అంటే ఈయన అనేక దేశ ఆచారాలు, అనేక రకాలైన మత సిద్ధాంతాలు, అనేక రకాలైన ఆహార విహార వేషాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నటువంటి గొప్ప లౌకికవాది. సోమన పాండిత్యం బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర వంటి గ్రంథాలలో అనేక విధాలుగా ప్రస్ఫుటమైనది. ఆయన ఇంకా వృషాధిప శతకము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసాలు, గద్యలు, ఉదాహరణలు, బసవ రగడ, బసవోదాహరణము, బసవాష్టకము, స్తోత్రాలు కూడా రచించారు. సంస్కృతంలోను కన్నడంలో కూడా భాష్యాలు, రగడలు రచించారు. తెలుగు మాట లనంగవలదు వేదముల కొలదియు కాజూడు అని నేను రచిస్తున్నది తెలుగు పుస్తకమని తిరస్కరిస్తారో ఏమో, సాక్షాత్తు వేదోపనిషత్తుల సారమంతా తెలుగులోనికి తెస్తున్నాను, ఆదరించమని కోరాడు. అల్పాక్షరాలలో అనల్పార్థ రచన చేయటం కవి ప్రతిభను సూచిస్తుందని పాల్కురికి సోమన పేర్కొన్నాడు.
తెలుగు ఇతివృత్తాలు, తెలుగు ఛందస్సు, తెలుగు నుడికారాలు స్వీకరించి జాను తెలుగులో కావ్యరచన చేశాడు. పామర్లు కూడా విని మెచ్చుకునేది జాను తెనుగు అని పండితుల భావన. ద్విపదకు కావ్య గౌరవం, తెలుగుకు వేద గౌరవము సోమన కోరుకున్నాడు. సోమన మహాకవ్యే కాదు, ఒక మహా ఉద్యమం అన్న డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం గారి మాటలు అక్షర సత్యాలు. ఇక్కడ పాల్కురికి సోమన రచించినటువంటి రచనలు అన్నీ కూడా జాను తెనుగు అంటే ఒక చదువుకున్న వ్యక్తే కాదు, ఒక చదువు రానటువంటి మామూలు వ్యక్తి కూడా అర్థం చేసుకొని ఆ యొక్క కావ్యాలను చక్కగా పాడుకునే విధంగా రచించారంట. అందుకని ఆయన మహాకవి కాదు, ఒక మహా ఉద్యమం అని డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం గారు సోమన గారి గురించి చెప్పారు. చూశారు కదా, ఎంతో చక్కటి రచనలు చేసినటువంటి పాల్కురికి సోమనాథుని గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. మరో వీడియోలో ఈ యొక్క పాఠం యొక్క సందర్భము మరియు పాఠ్యభాగం యొక్క వివరణ తెలుసుకుందాము. రుద్ర పశుపతి కథలోని కవి పరిచయము ఇప్పుడు మనం తెలుసుకున్నాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.